మొత్తం మీద ఈ ఎన్డీఎస్ఏ నివేదిక వచ్చిన వెంబటే కూడా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ndsa report ఒకటి ఎన్డీఏ సంస్థకు ఒక జే ndsa report ndsa సంస్థ ఎన్డీఏ కూటమికి ఒక జేబు సంస్థగా మారిపోయింది తప్ప దాంట్లో ఎటువంటి నిజం లేదు అని చెప్పిండ్రు. అదే నిజమైంది. ఇలా ఏం నిజమైందంటే L&T సంస్థ లేఖతో సర్కారు డ్రామా బట్టబయలు, ఎలాంటి పరీక్షలు చేయకుండానే మేడిగడ్డపై నివేదిక ఎట్లిస్తారు? ఎన్డీఎస్ఏను నిలదీసిన L&T అస్పష్టమైన వివరాలపై మండిపాటు, నాణ్యతలో రాజీ పడలేదని స్పష్టం, టెస్టులపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఎటువంటి టెస్టు చేయలే, ఎటువంటి ప్రణాళిక ఏర్పాటు చేయలే, ఎటువంటి నిపుణుల కమిటీని ఏర్పాటు చేయలే, ఎటువంటి నిర్ణయానికి రాలే. రాకముందే ఎన్డీఎస్ఏ report ఇచ్చింది, మేడిగడ్డ పనికిరాదు, నాణ్యత లోపము, మేడిగడ్డను కట్టడం వల్ల నాణ్యత లోపంతో కట్టడం వల్ల వాడిన సామాగ్రి ఏదైతే ఉన్నదో అది నాణ్యత లోపతం లోపంతో కట్టడం వల్ల ఇలా మేడిగడ్డ కుంగింది అని చెప్పేసి L&T సంస్థ ndsa report ఏదైతే ఇచ్చిందో ఆ ఎన్డీఎస్ఏ రిపోర్టుకు L&T సంస్థ ఒక నివేదిక రాసింది, ఒక లేఖ రాసింది. ఇది ఒక చెత్త రిపోర్టు, ఎట్లా ఇచ్చిర్రు మీరు? దానిలో ఏమేం పరిగణలోకి తీసుకున్నారు? ఏ విధంగా నాణ్యమైన సామాగ్రి వాడి కట్టలేదని చెప్పేసి మీరు ఒక నివేదిక ఎట్లిచ్చిండ్రు అని కుండబద్దలు కొట్టింది L&T సంస్థ. మేడిగడ్డను మేమే రిపేర్ చేస్తామన్నారు L&T సంస్థోళ్ళు, మేమే ఖర్చంతా భరిస్తామన్నారు L&T సంస్థోళ్ళు. సర్కారు దానికి తలొగ్గలే. ఎందుకు అంగీకారం చెప్పలేదంటే ఇప్పుడు మేడిగడ్డను రిపేర్ చేస్తే kaleshwaram project మళ్ళీ వాడకంలోకి వస్తుంది, మేడిగడ్డ ప్రాజెక్టు వాడకంలోకి వస్తుంది, ప్రాణహిత నీళ్లను ఒడిసి పడుతుంది, తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ సస్యలా సస్యశ్యామలంగా చేస్తుంది. ఇట్లా సస్యశ్యామలంగా చేస్తే మళ్ళా తుమ్మిడిహట్టి ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు అవసరం లేకుండా పోతుంది. దాంతోనే అవసరం లేదు, మీరు కట్టిన అవసరం లేదు, కట్టకపోయినా అవసరం లేదు. తుమ్మిడిహట్టితోని తుమ్మిడిహట్టితోని మీరు కట్టినా ఒకటే కట్టకపోయినా ఒకటే అని చెప్పేసి ఇప్పటికే నిపుణుల కమిటీలు కానీ నిపుణుల బృందాల బృందాలు కానీ సాగునీటి రంగంలో పట్టున్నోళ్ళు కానీ ఇప్పటికే ముచ్చట చెప్పిర్రు. అక్కడ పర్మిషన్లు వచ్చుడు కష్టం, వన్యప్రాణి సంరక్షణ చట్టం ఉంటుంది కాబట్టి పర్మిషన్లు వచ్చుడు కష్టము అని చెప్పేసి ఎన్నో అంశాలు చెప్తారు, ఎన్నో ఎన్నో అంశాలు చెప్తారు, ఎన్నో అంశాలు చెప్పిండ్రు. అట్లా కుండబద్దలు కొట్టింది ఈ ఎన్డీఎస్ఏ సంస్థ ఇచ్చిన నివేదిక అనేది ఒక చెత్త రిపోర్టు, ఇచ్చిన రిపోర్ట్ అనేది ఒక చెత్త రిపోర్టు, రైట్, ఇది ఒక చెత్త రిపోర్టు అని చెప్పేసి మొత్తం మీద L&T సంస్థ irrigation శాఖకు లేఖ రాసింది. రైట్, సర్కారు డ్రామా బట్ట బయలైంది. ఇప్పటికన్నా కళ్ళు తెరువురు, తెలంగాణ సమాజం ఆలోచించాలి, తెలంగాణ ప్రజలాల ఆలోచించాలి. మిమ్మల్ని ఇంకా మభ్యపెట్టి మోసం చేసి ఆగం చేయాలని చూస్తామనేది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మోసపెట్టాల్సిన అవసరం ఏమున్నది, మభ్యపెట్టాల్సిన అవసరం ఏమున్నది? ఆల్రెడీ అధికారంలోకి వచ్చిండ్రు కదా అంటే ఇప్పుడు ఆరు గ్యారంటీల మీద ఏ విధంగానైతే వాళ్ళు ప్రజల దృష్టి మల్లుతుందో అని చెప్పేసి భయపడతా ఉన్నారు. ఆ భయం నుంచి వీళ్ళు తేలుకోవడానికి, ఆ భయం నుంచి వీళ్ళు ఉపశమన పొందడానికి ఉపశమనం పొందడానికి వీళ్ళు kaleshwaram project అని చెప్పేసి డైవర్షన్ డ్రామాకు దిగుతా ఉన్నారు. రోజొక డైవర్షన్ డ్రామా, ఇంకా ఇంకా ఏమీ లేదు ఇక్కడ. రోజొక డైవర్షన్ డ్రామా, రోజొక డైవర్షన్ డ్రామా. ఎలాంటి సంస్థ లేఖతో సర్కారు కుట్ర బయటపడ్డది. ఎలాంటి పరీక్షలు చేయకుండానే మేడిగడ్డపై నివేదిక ఎట్లిస్తారని చెప్పేసి ఆ లేఖలో వివరాలన్నీ అస్పష్ట నాణ్యతలతో రాజీ పడలేదు, నాణ్యత లేకుండా ఎక్కడా కట్టలేదు అని చెప్పేసి అక్కడ మొత్తం మీద మీరు క్లియర్ క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి.